Bigg Boss Telugu season 9 అద్భుతంగా ముందుకు కొనసాగుతోంది. ఈసారి సీజన్ 9లో సామాన్యుడిగా హౌస్లోకి వెళ్లిన కళ్యాణ్ పడాల ఇప్పుడు టైటిల్ రేస్లో ముందు ఉన్నాడు. టికెట్ టు ఫినాలే గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్గా నిలిచాడు. టైటిల్ రేస్లో తనుజాకి గట్టి పోటీ ఇస్తూ సీజన్ 9 ట్రోఫీకి ఒక్క అడుగు దూరంలో ఉన్నాడు. మొన్నటి శనివారం ఎపిసోడ్లో సోల్జర్ కళ్యాణ్ అంటూ నాగార్జున సెల్యూట్ ఓ రేంజ్లో హైప్ అయితే ఇచ్చారు. సో అంతకుముందు వారంలో బిగ్ బాస్ హౌస్కి కెప్టెన్ అయినందుకు ఆర్మీ స్టైల్లో కెప్టెన్ కళ్యాణ్ రిపోర్టింగ్ అంటూ సెల్యూట్ చేశాడు. ఈ సీన్ అయితే Kalyan fans goose bumps. So అది నచ్చి శనివారం నాటి ఎపిసోడ్లో కెప్టెన్ కళ్యాణ్ అంటూ సెల్యూట్ చేశారు హోస్ట్ నాగార్జున. చివరి వారం కెప్టెన్ కావడం, తరువాత వారమే ఫస్ట్ ఫైనలిస్ట్ కావడం, ఒక్కసారిగా Bigg Boss season 9 title రేస్లో తనుజాని వెనక్కి నెట్టి ముందుకు వచ్చేశాడు Kalyan. Bigg Boss season 9 ముగింపుకి మరో 2 వారాలు మాత్రమే మిగిలి ఉంది. Kalyan PR team, Kalyan supporters ప్రమోషన్ని వేగవంతం చేస్తూ ఓట్ల కోసం ప్రచారం చేస్తున్నారు. జవాన్కి జవానే శత్రువు అన్నట్టు ఎస్జే సుందర్ అనే ఆర్మీ జవాన్ కళ్యాణ్ పడాలని ఉద్దేశించి పెట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అసలు కళ్యాణ్ పడాల ఇండియన్ ఆర్మీనే కాదని, అతను 6 నెలలు మాత్రమే డ్యూటీ చేసి వచ్చేశాడని, అతన్ని ఆర్మీ నుంచి డిస్మిస్ చేశారంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు సుందర్. తాను ఆర్మీ జవాన్ కావడంతో పలు ప్రశ్నలు సంధించాడు. ఆ వీడియోలో కళ్యాణ్ గురించి ఏమన్నాడంటే, ప్రతి సోల్జర్కి 89 రోజుల తర్వాత ఏ సోల్జర్ కూడా డిపార్ట్మెంట్లో ఉండడు. సో డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్లో వేస్తారు. ఇప్పుడు soldier Pawan Kalyan Bigg Boss సీజన్లో హౌస్లోకి వెళ్ళి 90 రోజులైంది కాబట్టి ఈ రోజు నుంచి కళ్యాణ్ ఆర్మీ నుంచి బయటకు వచ్చేసినట్టే, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ అయ్యాడు. ఈ రోజుతో సోల్జర్ అనే తన ఐడెంటిటీ కోల్పోయాడు. ఒక సామాన్యుడు మాత్రమే అతను. బిగ్ బాస్తో పాపులర్ అయ్యాడు కాబట్టి ఒక సెలబ్రిటీ మాత్రమే, సోల్జర్ కాదు. Just Bigg Boss Pawan Kalyan మాత్రమే. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అతను అసలు ఇండియన్ ఆర్మీ కాదు, అతను CRP, central reserve police. So సోల్జర్కి leave దొరకడం అనేది చాలా కష్టం. నా పెళ్ళి అని చెప్పినా కూడా పెళ్ళేం అవసరం లేదు, తర్వాత చేసుకోవచ్చని అనేట్టుగా ఉంటారు. ఇక్కడ లాంగ్ లీవ్ పెడితే డిస్మిస్ చేస్తారు. పవన్ కళ్యాణ్ ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాడంటే ముందే రిజైన్ చేసి ఉండాలి, లేదంటే 90 రోజులు అయిపోయింది కాబట్టి డిస్మిస్ అయినా చేసి ఉండాలి. అతను ఆర్మీ నుంచి వచ్చి 3 ఏళ్ళు అవుతుందని చెప్పాడు. 3 ఏళ్ళు కాదు, 9 నెలలు ట్రైనింగ్ చేశాడు. ఆ తర్వాత 5-6 నెలలు డ్యూటీ చేసి వచ్చేశాడు. సో అతను బిగ్ బాస్ హౌస్లో ఆడపిల్లలపై బంతి ఆట ఆడి గెలిచి ఆర్మీలో ఉపయోగించే 3D అనే పదాన్ని ఉపయోగించాడు. అందులో D అంటే డిసిప్లిన్. అక్కడ ఆటలో గెలిచి బిగ్ బాస్కి సెల్యూట్ కొట్టేస్తున్నాడు, నాగార్జునకి సెల్యూట్ కొట్టేస్తున్నాడు. ఒక సోల్జర్ అనే వ్యక్తి ఇండియన్ ఫ్లాగ్కి అయినా కొడతాడు, లేదంటే తన పై అధికారులకు సెల్యూట్ కొడతాడు. ఎవరికి పడితే వాళ్ళకి సెల్యూట్ కొడితే క్రమశిక్షణ ఎక్కడ ఉన్నట్టంటూ కళ్యాణ్పై ఫైర్ అయ్యాడు ఈ సుందర్ అనే జవాన్. ఇక కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం సుందర్ని ఏకీపరేస్తున్నారు. నువ్వు సాధించలేంది అతను సాధించాడని కుళ్ళిపోతున్నావు, అతని ఎదుగుదల చూసి తట్టుకోలేకపోతున్నావు, నీ జవాన్ మన ఇండియన్ జవాన్ ఇంత స్టేజ్కి వెళ్తుంటే నువ్వు ఓరవలేకపోతున్నావు, 90 రోజుల తర్వాత డిస్మిస్ చేయడానికి పర్మిషన్ తీసుకుని ఉండొచ్చు కదా అంటూ కౌంటర్లు ఇస్తున్నారు. ఇక్కడ సుందర్ చెప్పింది నిజమైతే బిగ్ బాస్ వాళ్ళు ఆ మాత్రం వెరిఫై చేయకుండా ఉంటారా? కళ్యాణ్ పడాలని ఆర్మీ జవాన్ అంటూ అంత గుడ్డిగా నమ్మేస్తారా? అతను డిస్మిస్ చేశారో లేదంటే నిజంగానే రిజైన్ చేసి వచ్చేశాడో ఆ మాత్రం చూసుకోరా? ఇలా ఎన్నో అనుమానాలు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఇటు మీడియా ముందు కూడా తెలియజేస్తూ సోషల్ మీడియాలో పెడుతున్నారు.
ఇక బిగ్ బాస్కి వచ్చినప్పుడు తాను జాబ్కి రిజైన్ చేస్తానని, తనకి యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి అటువైపే ప్రయత్నిస్తానని పవన్ కళ్యాణ్ ముందే తెలియజేశాడు. ఆర్మీకి కూడా తన తండ్రి బలవంతంపైనే వెళ్ళాను తప్ప తనకి యాక్టింగ్ అంటేనే ఇష్టమని చెప్పాడు. ఇప్పుడు బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా కళ్యాణ్ మళ్ళీ ఆర్మీ వైపు వెళ్ళే అవకాశం అయితే లేదంటున్నారు కొంతమంది. సో మొత్తానికి అతను ముందుగానే ఈ విషయాన్ని చెప్పాడు కాబట్టి కొత్తగా వచ్చినటువంటి సుందర్ చెప్పిన మాటలు కూడా పెద్దగా పట్టించుకోకర్లేదంటూ పవన్ కళ్యాణ్ అభిమానులైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. అతనికి మంచి ఓటింగ్ ఉందని, ఇక ఖచ్చితంగా అతని ఈసారి టైటిల్ గెలిచే విధంగా మంచి ఓటింగ్ మనం కూడా చేద్దామంటూ ఇప్పటికే సపోర్ట్ చేస్తూ ఉన్నారు.